Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్నవారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది model Tata Magic passenger express vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా బాగుందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది, చాలా అద్భుతంగా ఉందండి. ఈ బండి వచ్చేసి ఒరిజినల్ పెయింటింగ్తో ఉందండి. బండి మొత్తం ఒరిజినల్ పెయింట్, ఎక్కడా కూడా గింత తుప్పు కూడా లేదని అయితే చెబుతున్నారు. గింత రస్ట్ కూడా అయితే రాలే బండికి వచ్చేసి, ఒరిజినల్ పెయింటింగ్ వెహికల్. బండి టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. నైంటీ పర్సెంట్ దాకా టైర్లు అనేటివి ఉంటాయని అయితే చెబుతున్నారు. బండి పేపర్లు మొత్తం ఫ్రెష్గా ఫోర్స్లో చేపించామని అయితే చెబుతున్నారు. బండి పేపర్లంతా ఫోర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి పేపర్లు మొత్తం. బండి అయితే తిరిగిన రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేల చిల్లర కిలోమీటర్లు అయితే ఈ బండి అయితే తిరిగిందండి. బండి అయితే కండిషన్ పరంగా అయితే ఎటువంటి రీమార్క్ అయితే లేదు. బండి అయితే చాలా అద్భుతంగా ఉంది కండిషన్ పరంగా. ఒరిజినల్ పెయింట్, సీల్ టైర్లు, ఆల్ డాక్యుమెంట్స్ ఫోర్సు. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన మచిలీపట్నంలో ఈ బండి ఉంది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. మిగతా వారికి ఎవరికైనా బండి కావాలనుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.